శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ కార్యాలయాన్ని జూలై 14వ తారీఖు చలో కలెక్టరేట్ కార్యాలయాన్ని శ్రీ సత్యసాయి జిల్లా జేఏసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి దళితులపైన, బహుజనులపైన, బీసీ, ఎస్సీ, ఎస్టీలపైన జరుగుతున్నటువంటి దాడులకు, దౌర్జన్యాలకు, భూ కబ్జాలకు నిరసనగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి జరగబోవు కలెక్టరేట్ చలో కలెక్టరేట్ కార్యాలయాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా జేఏసీ తరపున మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని దాదాపు అన్ని నియోజకవర్గాల నుంచి మడకశిర, హిందూపూరు, కదిరి, ధర్మవరము, పెనుగొండ, గోరంట్ల, హిందూపూర్ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనాలు కదులుతున్నారు. ఈ నిరసన కార్యక్రమము ఈ యొక్క ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా జేఏసీ యాక్షన్ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లోనే భాగంగానే ఈ యొక్క ఉద్యమానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ధర్మవరం బీసీ సంక్షేమ సంఘం పట్టణ శాఖ సెక్రటరీగా నా బాధ్యతగా ధర్మవరం నుంచి దాదాపు 50 వెహికల్స్లో ఇక్కడి నుంచి కదిలే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.